హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో అందరికీ నచ్చుతుంది అనుకున్నాను. నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ అయితే ఇవ్వండి. చాలామందికి రీచ్ అవుతుంది, ఉపయోగపడుతుంది కూడా. ముఖ్యంగా ఈ చలికాలం ఏంటంటే చాలామందికి కూడా మడమలు వెనక సైడ్ బాగా నొప్పిగా అనిపించండి. నొప్పిగా అనిపించడం కూడా కాకుండా బాగా మంట వస్తుంది, మంట మంటలాగా దురదలు వస్తూ ఉంటాయి అన్నమాట. దురదలు కూడా కాకుండా అండి పగుళ్ళు బాగా వస్తూ ఉంటాయి. ఈ చలికాలం మాత్రమే ఎక్కువగా ఈ విధంగా జరుగుతూ ఉంటుందన్నమాట. మనం ఇంట్లో ఉన్నప్పటికీ ఏ పని చేయకపోయినప్పటికీ కూడా మనకి పగుళ్ళు అన్నది, దురద అన్నది రావడం జరుగుతుంది. అలాంటప్పుడు మీరు కొంచెం మసాజ్ లాగా ఇట్లా నొక్కండి, ఇప్పుడు నేను చేస్తున్నట్టుగా ఖాళీ సమయంలో. ఆ తర్వాత మీరు ఇంకొకటి చేదురు కానీ రండి, మనం స్టవ్ దగ్గరికి వెళ్దాం. ఒక కళాయి అన్నది పెట్టుకోండి, మంట లేకుండా ఉన్న కళాయి అన్నది ఒకటి తీసుకోండి. తీసుకొని దాంట్లో మీరు వేసుకోవాల్సింది ఏంటంటే వాము. వాము తెలుసు కదా, చక్రాల్లో మనం వేస్తూ ఉంటాం కదా, చక్రాల్లో వేసే వాము అన్నది మీరు వేయండి. వేసి కొద్దిగా, ఎక్కువ కాదు, వేసి నీళ్లు పోయండి. నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టండి. కొంచెం నీళ్లు వేడెక్కుతున్నాయి అనుకున్నప్పుడు మీరు పసుపు తీసుకోండి. ఒక స్పూన్ పసుపు తీసుకొని ఆ పసుపు అనేది మీరు అందులో వేయండి. చాలా బాగా పనిచేస్తుందండి, చాలా రిలీఫ్ వచ్చేస్తుంది అనమాట మీకు. కావాలంటే ట్రై చేసి చూడండి. నీళ్లు కెర్లిన తర్వాత మీరు స్టవ్ కట్టేసేయండి. అంటే కొంతసేపు వామ్ అన్నది అందులోకి దిగేంత వరకు ఒక 5 నిమిషాలు ఉంచండి. ఆ తర్వాత స్టవ్ కట్టేసి మళ్ళీ మంట లేని కళాయి ఒకటి తీసుకొని దాంట్లో ఈ నీళ్ళు అన్నది వంపండి. వంపి ఆ తర్వాత ఇంకొక చెంబు పోయండి. వేడిగా ఉంటాయి కదా, మీ కాళ్ళకి ఎంత వేడి సరిపోతుందో అంత వేడి అన్నది తీసుకొని పోసి అందులో మీ మడమలు అన్నది పెట్టండి. ఆ వేడి తగ్గిపోయేంత వరకు ఆ మడమలు అందులో పెట్టి తీసి పెట్టి తీసి ఈ విధంగా చేస్తూ ఉంటే మీకు చాలా వరకు కూడా మడమల నొప్పులు, మంటలు, దురదలు, ఆ పగుళ్ళు అన్నది కూడా తగ్గిపోతాయి, రిలాక్స్ అయిపోతారు. చూడండి కాళ్ళు ఎంత ఎర్రగా ఉన్నాయో, చాలా ఇబ్బందిగా ఉంది ఈవిడికి. అందుకని చెప్పి ఈ విధంగా చేసి పెడితే చాలా రిలీఫ్ వచ్చింది, చాలా రిలాక్స్ అయిపోయారు అనమాట. నొప్పులు కూడా చాలా వరకు తగ్గినాయి, మడమ నొప్పులు కూడా. ఈ విధంగా ట్రై చేయండి. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోతాం మనం. కత్తి కానీ కత్తిపీటలు కానీ మనం వాడకుండా పక్కన పెట్టుకుంటాం, వారానికి ఒకసారి వాడుతూ ఉంటాం కత్తిపీట కూడా ఒక్కొక్కసారి. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే కత్తిపీట తుప్పు పట్టకుండా ఉండాలి అంటే మీరు ఒక్క చుక్క 2 చుక్కలు కొబ్బరి నూనె వేసి ఆ కత్తిపీటకి రాయండి. చుట్టూరా రాశారంటే ఇది మీరు మనం అలమార్లో పెట్టుకున్నా కానీ తుప్పు అన్నది పట్టదు. తుప్పు పడితే చూడడానికి బాగోదండి. ఆ తర్వాత పోదు కూడా తుప్పు. మనం ఎంత సబ్బు పెట్టి రుద్దినా కానీ ఒక్కొక్కసారి తుప్పు వదలదు. అలా కాకుండా మీరేం చేస్తారంటే ఈ విధంగా చేయండి. ఆ తర్వాత సాన పట్టాలన్నా కానీ మనం పచ్చడి బండ నూరుకుంటాం చూసారా, ఆ బండ అన్నది రాయి లాంటిది ఉంది కదా, దాన్ని తీసుకొని మీ చాకుకి, కత్తికి, కత్తిపీటకి ఇలాంటి వాటికి బాగా పెట్టుకున్నారనుకోండి, ఆ డైలీ మనం కట్ చేసే ముందు ఒక్కసారి ఇలా సాన పట్టి మీరు కట్ చేస్తే అసలు మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. రోజు మనం సాన పట్టుకునే బాధ కూడా ఉండదు, చాలా షార్ప్గా ఉంటాయి అన్నమాట. ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు అది కూడా నచ్చింది అనుకుంటున్నాను. మనం నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. ఇది చాలా చాలా ఇబ్బంది పెడుతుంది. ఈ మధ్య చాలామంది కూడా కామెంట్లో కూడా అడుగుతున్నారు, ఎలకలు తినేస్తున్నాయి, ఎలకలు అసలు బతకనివ్వట్లేదు ఏం చేసినా కానీ అన్న చాలా కామెంట్స్ వచ్చాయి. దానికోసం నేను చూపిస్తున్నానండి. ఒక 2 స్పూన్లు అంటే ఎలకను బట్టి ఎక్కువ ఉన్నాయనుకోండి, దాన్ని బట్టి మనం పిండి వేసుకోవచ్చు. నేనైతే ఒక 2 స్పూన్లు గోధుమ పిండి, ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి. ఎందుకు వేస్తున్నానంటే అవి తినడానికి రావాలి. అవి తినడానికి రావాలంటే మనం వాటికి రుచిగా చేసి పెట్టాలి. రుచిగా చేసి పెట్టాలి అంటే ముందు మనం తిన్నంత రుచిగా ఇప్పుడు మనం తయారు చేసుకునేది కూడా తయారు చేయాలి. దానికోసమే గోధుమ పిండి 2 స్పూన్లు, కార్న్ఫ్లోర్ 2 స్పూన్లు, ఆవు నెయ్యి కొద్దిగా వేస్తున్నాను. ఆ స్మెల్ చాలా బాగుంటుంది, వాళ్ళకి వస్తారు వెంటనే తినడానికి కోసం. తినడానికి వచ్చి కూడా మీకు చచ్చిపోవు అవి. అలా అలా మూర్చొచ్చినట్టుగా, అలా అలా కళ్ళు తిరిగిపోయినట్టుగా పడిపోతూ ఉంటాయి అన్నమాట. వెంటనే మీరు వాటిని తీసి బయటపడేయచ్చు. చాలా బాగుంటుంది ఈ టిప్పు, ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా నిజంగా నచ్చుతుంది. ఎలకలు అన్నది వస్తాయి. ఇప్పుడు నేను వేస్తుంది కారం. కారం ఉంటే వేయండి, లేదా పచ్చిమిరపకాయలు వేసినా పర్వాలేదు, చిన్న చిన్న ముక్కలు కట్ చేసి. ఉప్పు కూడా వేయండి, ఎందుకంటే అది తినేటప్పుడు దానికి రుచిగా ఉండాలి కదా. రుచిగా ఉంటేనే అది మొత్తం తింటుంది అనమాట. ఇప్పుడు మనం వేసినవేవి కూడా దానికి కడుపులోకి వెళ్ళంగానే అరగవు. దానికి అరక్క వెంటనే ఆ పొట్ట టైట్ అయిపోయి బిగుసుకుపోయి అది అక్కడి నుంచి కదలలేదు ఇంకా తినంగానే. అందుకోసం ఇప్పుడు మనం ఇవన్నీ వేసుకున్నాం. ఆ తర్వాత బంతిపూలు మన ఇంట్లో దేవుడికి బంతిపూలు పెట్టాం కదండి, మామూలుగా దండానికి బయట గేటుకి అలా వేసుకుంటాం కదా, అందులో నుంచి ఒక్క పువ్వు తీయండి. ఒక్క పువ్వు తీసి మీరు తుంచండి. బంతిపూలు దేవుడికి పెట్టాం కాబట్టి మనం ఇది తయారు చేసుకోవచ్చు, మనకేం ఇబ్బంది ఏం ఉండదండి. మనం చామంతి పువ్వులు వాటితో అయితే మనం ఇలా చేయకూడదు, అది దేవుడికి పెడతాం. ఇదైతే దేవుడికి అసలు వాడం కాబట్టి, గుమ్మాలకే వాడుకుంటాం కాబట్టి పర్వాలేదు. ఒక పువ్వు తీసుకొని మీరు కుక్కర్లో వేయండి. ఆ రేకలన్నీ తీయండి. ఆ గ్రీన్ కలర్లో ఉంది చూసారా, అది వేయకండి, అది పక్కన పడేసేయండి. రేకలన్నీ తీసి అందులో మీరు కొద్దిగా నీళ్లు పోయండి. అవి మునిగేంత వరకు నీళ్లు పోయండి. నీళ్లు పోసి మూత పెట్టి విజిల్ పెట్టండి. చాలా బాగా పనిచేస్తుందండి. ఎలకలు అన్నవి ఎక్కడున్నా కానీ పారిపోతాయి మీ ఇంట్లో. మీకు ఇంకా బెడదే ఉండదు. మీకు ఇంకా ఈ రోజుతో ఎలకలతో గోల వదిలిపోయినట్టే. ఒక్క విజిల్ రానివ్వండి. ఒక్క విజిల్ రానిచ్చి స్టవ్ కట్టేసేయండి. కట్టేసి ఇప్పుడు తీసి ఆ నీళ్ళు మనకు కావాలి. ఈ బంతిపూల నీళ్ళు అన్నది దాని పొట్టకి తగలగా, నోటికి తగలగానే అది మోర్చొచ్చినట్టు కింద పడిపోద్ది అనమాట. అందుకోసం మనం ఈ బంతిపూలు తీసుకుంటున్నాము. ఆ నీళ్ళు మీరు వడపోసుకొని మన చపాతీ ముద్ద ఏ విధంగా కలుపుకుంటాము ఆ విధంగా మీరు కలుపుకోవాలన్నమాట, కొంచెం గట్టిగా. ఇప్పుడు నేను కలుపుతున్నాను చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇన్ని ఉన్న ఎలకలను బట్టి మీరు పిండేసుకోవచ్చు. మనం ఏం స్వీట్ ఏం తయారు చేయట్లేదు కదండి, మెజర్మెంట్స్ ఎలకలను బట్టి పిండేసుకోవడమే. రుచి అన్నది మాత్రం ఉండాలి కాబట్టి ఉప్పు కారం వేయాలి. అందుకని ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను తీసుకుంది టమాటా ఒకటి తీసుకుంటున్నాను. మీ దగ్గర టమాటా లేకపోతే బంగాళదుంప అయినా తీసుకోవచ్చు. నేను ఇప్పుడు టమాటా తీసుకుంటున్నాను, ఎందుకంటే టమాటా అది రాగానే దానికి రుచిగా ఉండాలి కదా. ఉండాలంటే మనం టమాటా కానీ బంగాళదుంప కానీ తీసుకోవాలి. దాన్ని నోటికి తగిలించాలి కదా. ఆ తర్వాత ఈ మనం తయారు చేసుకున్నాం చూసారా, ఇది అన్నది ఆ టమాటా మొత్తానికి రాసేసేయండి. ఆ పక్క ఈ పక్క బంగాళదుంప అయితే బంగాళదుంపకే రాయండి. నేను రాస్తున్నాను, మనం ఎన్నైతే తయారు చేసుకున్నామో అన్నిటికీ రాస్తున్నాను. రాసిన తర్వాత మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే, ఎలక ఎక్కడైతే వస్తుందో ఆ భాగంలో మీకు తెలుసు కదా ఎక్కడైతే వస్తుందో, స్టవ్ వెనక వస్తుంది ముఖ్యంగా మనం లేనప్పుడు నైట్ పూట అక్కడ తిరుగుతూ ఉంటుంది బాగా, అక్కడ ఒకటి పెట్టుకోండి. ఆ తర్వాత షింకు పక్కన మనం కొన్ని పెట్టుకుంటాం కదా డెటాల్ అని ఏమైనా, షింకు పక్కన సైడ్ భాగంలో అక్కడ కూడా బాగా తిరుగుతూ ఉంటుందండి ఎలక, ఆ భాగంలో కూడా ఒకటి పెట్టండి. అందుకే నేను ఇన్ని ముక్కలు కట్ చేశాను చూశారు కదా, ఈ విధంగా పెట్టండి. ఆ తర్వాత మనం ఫ్రిడ్జ్ పక్కన, బీరువా పక్కన, ఆ తర్వాత కింద కబోర్డు కింద, జాడీల వెనక, మనకు తెలియకుండా గ్రైండర్ పక్కన అలా తిరుగుతూ ఉంటాయి చూసారా. మీకు ఎక్కడైతే డౌట్ ఉందో అక్కడంతా పెట్టేసేయండి. అది తినిద్ది, తినిన తర్వాత అక్కడే పడిపోయిద్ది, చచ్చిపోదు కానీ పడిపోద్ది. పడిపోతే మీరు తీసి బయటపడేయచ్చు అనమాట. ఇంక ఇబ్బంది ఉండదు, మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఎలకలతో బెడదైతే పూర్తిగా పోయిద్ది. ఆ తర్వాత టిప్ చూద్దామండి. మీకు ఆ టిప్ నచ్చితే ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే ఉండి చాలామందికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం పప్పు తెచ్చుకుంటాం కదా, ఏ పప్పు అయినా కానీ కొంచెం ఎక్కువ తెచ్చుకున్నప్పుడు అది పాడవకుండా ఉండాలంటే ఎండు కొబ్బరి చిప్ప అందులో వేసి మీరు నిల్వ చేసుకుంటే చాలా రోజులు కూడా పప్పు అనేది నిల్వ ఉంటుందండి. తెచ్చుకున్నంత ఫ్రెష్గా ఉంటుందన్నమాట, పాడైపోదు. చిన్న చిన్న ఉండల్లా కట్టడం, బూజు పురుగు పట్టడం లాంటివి ఏమి ఉండవు. ఈ విధంగా కొబ్బరి చిప్ప వేసేసి మూత పెట్టేసేయండి, అంతే. ఏ పప్పు అయినా కానీ ఈ విధంగా నిల్వ చేసుకోండి, చాలా రోజులు నిల్వ ఉంటుంది. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. ఉల్లిపాయ అండి, ఉల్లిపాయ తొక్కలతో సహా మీరు కట్ చేయండి. తొక్కలు తీయడం లాంటివి ఏం అవసరం లేదు, తొక్కలతో సహా కట్ చేసేయండి. కానీ మీకు ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇది కూడా ఇప్పుడు నేను చెప్పేది. మీకు ఏ టిప్ నచ్చింది అన్నది కూడా కామెంట్ చేయండి, అలాగే అందరికీ షేర్ కూడా చేయండి. చాలామందికి రీచ్ అయితే చాలామంది లేడీస్ కూడా ఇబ్బంది పడుతున్నారు కదా ఎలకలతో, ఈ బాధ ఉండదు. ఆ తర్వాత ఇప్పుడు ఈ చూద్దామండి, ఉల్లిపాయలు కట్ చేసాను కదా, ఆ కట్ చేసిన ఉల్లిపాయలు తొక్కలతో సహా గిన్నెలో వేసేసేయండి. ఆ తర్వాత మనం టీ చేసుకుంటాం చూసారా, టీ పొడి ఒక స్పూన్ 2 స్పూన్లు వేయండి. ఎందుకు ఏ టీ పొడి అయినా పర్వాలా, మీరు ఏది వాడితే అదే వేయండి. నేనైతే తాజ్మహల్ వేసాను. అలా వేసిన తర్వాత కొంచెం నీళ్ళు పోయండి, కొంచెం అంటే ఒక అరచెంబు వరకు నీళ్ళు పోయండి దాంట్లో పోసి ఇప్పుడు తీసి స్టవ్ మీద పెట్టండి. ఇది స్టవ్ మీద పెట్టిన తర్వాత మనకి కెరలాలి, నీళ్ళు బాగా కెరలాలి. మనం అరచెంబు పోసామనుకోండి, పావు చెంబు అయ్యేంత వరకు మరిగించండి, బాగా కెరలాలి. కెర్లిన తర్వాత తీసి వడపోసుకోండి. వడపోస్తే మంచి మనకి టానిక్లా తయారయ్యిద్ది అనమాట. ఇది ఈ టానిక్లో మీరు కొబ్బరి నూనె కానీ లేదా క్యాస్టర్ ఆయిల్ ఆముదం కానీ వేయండి. రెండిట్లో ఏది వేసినా పర్వాలా, ఒకటి చాలు. నేనైతే కొబ్బరి నూనె వేసాను. వేసిన తర్వాత బాగా కలుపుకోండి. బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఒక దూది తీసుకొని మీ స్కాల్ప్ మొత్తం, జుట్టు మొత్తం లోపల చుండ్రు కానీ దురద కానీ, జుట్టుకి ఎక్కడ దురద చుండ్రు ఉన్నా కానీ ఇది స్కాల్ప్ మొత్తం అప్లై చేసేసి ఒక అరగంట సేపు ఉంచండి. బాగా మర్దన చేయండి. అరగంట సేపు ఉంచి ఆ తర్వాత షాంపూతో తలస్నానం చేసేసేయండి. ఇలాగ వారానికి 3 రోజులు చేశారంటే చుండ్రే కాదు, దురదే కాదు.